నమస్తే Kadapa Vartha. పచ్చగా ఉండే ఆ కుటుంబంపై కాలం కాటేసింది. రాత్రికల్లా తిరిగొస్తా, పిల్లల జాగ్రత్త అని చెప్పి వెళ్ళిన భర్త తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయాడు. కుటుంబ దిక్కును కోల్పోయి అనాథలైన ఆ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారా అని ఆ కుటుంబం సహాయం కోసం చేతులు చాస్తోంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీన కడప రాయచోటి ఘాట్ రోడ్ నందు కంటైనర్ కు బ్రేకులు ఫెయిల్ అయి ఇతియోస్ కారును ఢీకొన్న ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన షేక్ మహబూబ్ షరీఫ్ ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోవడంతో ఆ కుటుంబం వీధిన పడిందని చెప్పవచ్చు. వీరికి ఎలాంటి ఆధారం లేదని, ఒక్క చిన్న ఇల్లు తప్ప ఏమీ ఆస్తి లేదని, ఐదు మంది పిల్లలను మహబూబ్ షరీఫ్ భార్య పోషణ ఎలా చెయ్యాలని ఆమెకు ప్రశ్నార్థకంగా మారింది. వీరి కుటుంబంలో ఐదు మంది పిల్లలు పది పదకొండు సంవత్సరాల్లో ఉండేవారే. సాయంత్రం అయ్యేసరికి నాన్న ఏమి తెస్తాడా అని ప్రతిరోజు ఆ పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో నాన్న రాకపోతే నాన్న ఏడని తల్లిని పదే పదే అడుగుతుంటే ఆ తల్లి ఏమి సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు.
నమస్తే Kadapa Vartha. రాయచోటి ఘాట్ రోడ్లో ప్రమాదంలో మరణించ మరణించినటువంటి మహబూబ్ షరీఫ్ వాళ్ళ ఇంటిలో మనం ఉన్నాం. దాదాపు వారికి మిగతా కొన్ని పత్రికలలో వచ్చిన ప్రకారంగా ముగ్గురు పిల్లలేనని చెప్పారు. ముగ్గురు పిల్లలు కాదు, వారికి ఐదు మంది పిల్లలు. ఈ ఐదు మంది పిల్లలు చాలా చిన్న పిల్లలు. వారికి ఎలాంటి ఆధారం లేదు. మొత్తం ఆధారము మహబూబ్ షరీఫే వారికి ఆధారంగా ఉండి వాళ్ళకి ఈ కుటుంబాన్ని పోషించేవాడు. అలాంటి తమ కుటుంబ ఆధారమైనటువంటి ఆ మహబూబ్ షరీఫ్ను కోల్పోయి వారు దిక్కులేనటువంటి పచ్చులయ్యారు. అలాంటి కుటుంబానికి సంబంధించి వారి యొక్క ఈతి బాధలను Kadapa Vartha ఒకసారి పలకరించడం కోసం ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మీరు ఇరవై ఐదో తేదీన మహబూబ్ షరీఫ్కి యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ జరిగిన రోజున సంబంధించి ముందు రోజు ఎక్కడికి పోతున్నాడని చెప్పి చెప్పి వెళ్ళడం జరిగిందమ్మా?
చెప్పి వెళ్ళారు సార్.
గట్టిగా చెప్పండి, కొంచెం బాధపడకమ్మా. మామూలుగా ఆయన డ్రైవింగ్ ఏ విధంగా చేస్తాడమ్మా?
డ్రైవింగ్ మామూలుగానే బాగా చేస్తాడు. అంత ర్యాష్ గా కూడా పోడు, స్పీడ్ గా ఏమీ లేదు, నిదానంగా అసలు ఆరాంగా పోతాడు.
స్పీడ్ స్పీడ్ ఏం తోలడం కానీ అట్లేం లేదు. ఆ
అట ఏం అట్లాంటి మనిషి ఏం కాదు.
ఇప్పుడు ఈ ఐదు మంది పిల్లల్ని సాకడానికి మీకు వేరే ఆధారం ఏమన్నా ఉందా?
వేరే ఆధారం ఏది లేదు సార్. ఏదైనా కానీ మా ఆయనే మనకు పోషించేవారు. మనకు ఎవరు ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి ఎవరు లేరు మాకు. మా అమ్మ వాళ్ళ తరపున కూడా ఎవరు లేరు మాకు నిలబడే వాళ్ళు. ఏదైనా కానీ పిల్లల్ని బాగా చూసుకుంటారు మా ఆయన.
బాధపడకు.
ఆ.
మాకు ఏ ఆధారం లేదు మాకు. మా పిల్లల్ని కూడా నాన్న నాన్న అని మా పిల్లలు ఏడుస్తున్నారు. దానివల్ల జ్వరాలు వస్తున్నాయి.
ఉమ్. నా మీ పిల్లలు నాన్న నాన్న ఎక్కడ అని అడుగుతున్నాడమ్మా.
చూపించుకోని స్తోమత కూడా లేదు మా దగ్గర. ఆ జ్వరం వచ్చేసింది మా బాబుకే.
ఆ. ఎవరికి? ఆ పిల్లవాడికా?
ఆ పొద్దుస్తమానం అడుగుతానే ఉన్నాడు, అడిగి అడిగి జ్వరం ఆ రోజు నుంచి జ్వరం మూడు రోజుల నుంచి వస్తానే ఉంది ఈ అబ్బాయికి.
ఆ. ఎవరికి? ఆ అబ్బాయికా? ఏం పేరమ్మా అబ్బాయి పేరు?
సుహైల్, మహమ్మద్ సుహైల్ వాడి పేరు.
ఏం పేరమ్మా?
మహమ్మద్ సుహైల్.
సహేద్. ఆ బాబు పేరు?
షేక్ సాలేహా.
సాలేహా. ఆ. ఈ బాబు పేరు?
మహమ్మద్ సనత్.
కా- పాప పేరు?
సనామా.
చిన్న అబ్బాయి పేరు?
సుఫియాన్.
ఆహా. వీళ్ళకి సంబంధించి మామూలుగా మీకు ఏమన్నా ఆదాయం వచ్చే భూములు కానీ ఏమీ లేవా?
ఏమీ లేదు మాకు, భూములు కూడా లేవు, ఇల్లు కూడా సొంతంది లేదు, ఏది లేదు.
భూమి లేదా?
నా సంపాదించేది మనం తినేది బతికేది అంతే, ఇక మిగతాది ఏం లేదు మాకు.
ఆ. ఆయన సంపాదించినటువంటి సంపాదనతోనే మీరు జీవిస్తున్నారు.
జీవిస్తున్నాము అంతే, ఇక మిగతాది ఏం లేదు.
ఆ. ఇప్పుడు ఒక మామూలుగా మీకు ఆ, ఈ ఉన్న ఈ ఇల్లేనమ్మా?
ఇల్లే ఉండేది,
ఆ ఇల్లే, వేరే ఏం ఆధారం లేదు.
ఏమీ లేదు.
ఉమ్. ముఖ్యంగా ముందు రోజు ఏమని చెప్పి వెళ్ళారు మీకు పెద్ద మీ ఆయన మహబూబ్ షరీఫ్?
ఇట కార్యక్రమం తెలిసిన వాళ్ళకి వెళ్ళి వస్తానని, వెళ్ళి జ్వరం వస్తా అంటే ముందే నాకు కూడా చూపించుకొని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళి వస్తానని పోయినాడు అంతే.
ఉమ్.
ఇక ఆ సమయం తిరిగి రాలేదు. సాయంత్రం అయింది ఇంకా రాలేదని నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే.
ఉమ్.
ఇంకొక నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఫోన్ ఎత్తలే ఫోన్ ఎత్తలే. అది కూడా అక్కడ చక్రాపేట వాళ్ళది బండి యాక్సిడెంట్ అయింది అని తెలిసింది వేరే వాళ్ళు చెప్తే.
ఉమ్. ఉమ్.
అది కూడా మాది మాదో కాదో అని మాకు కన్ఫామ్ లే.
ఉమ్.
ఆ తర్వాత తెలిసింది రాత్రి ఎనిమిది తొమ్మిదికి అట్లా తెలిసింది మా బండే అని, ఇలా జరిగిందని స్పాట్లో.
ఉమ్. ఉమ్. ఏ మళ్ళా ఏరే వాళ్ళు చెప్పారమ్మా ఇట్లా మీ మీ బండికి యాక్సిడెంట్ జరిగింది మీ అని?
ఆ వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం అందరికి ఫోన్ చేస్తే, నేను రోడ్ మీద ఉన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తే ఇట ఫోన్ ఎత్తలా, ఏం జరిగిందా ఏమో తెలుసుకోండి అంటే అందరు అప్పుడు తెలుసుకున్నారు. ఇట జరిగిందంటే చక్రాపేట వాళ్ళది బండి అంటే అప్పుడు మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి అక్కడి నుంచి పంపిస్తే మా బండి అని తెలిసింది.
ఉమ్.
మా ఆయన ఇట జరిగింది అని తెలిసింది నాకు.
అవునా? కాదమ్మా, ఇప్పుడు ఆ, ప్రభుత్వం వీళ్ళు మామూలుగా మీ అధికారులు కానీ ఎవరు కానీ మీ దగ్గరికి రాలేదా?
ఎవరు రాలేదు ఇప్పుడు దాకా.
ఆ, ఆ. ఈ బిడ్డలకు సంబంధించి ఎలా చదివించుకుంటారు మీరు?
ఎలా చదివించుకోవాలో ఏమో నాకేం దిక్కు తెలియలేదు సార్.
ఆ.
ఏదో వాళ్ళు ప్రభుత్వాలు సాయం చేస్తే ఎలాగో అలా చదివించుకొని చదువు చెప్పుకుంటాం.
ఉమ్. ఆ బండి కూడా మొత్తం దేనికి పనికిరాదు కదా.
దేనికి పనికిరాదు.
ఆ బండి కూడా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ బండి అన్న ఉంటే కనీసం ఆ బండి అమ్ముకోనైనా మీరు పది రోజులు ఏదన్నా ఆ పిల్లలకి జీవనానికి ఉపయోగపడేది. ఆ బండి కూడా దేనికి పనికిరాదు కదా.
అవును, దేనికి పనికిరాదు ఇంకా.
ఆ.
మీరు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారా?
ఆ పరిధిలో రామాపురం జిల్లా వస్తుందంటే ఆ రామాపురం మండలంలో కంప్లైంట్ ఇచ్చినాం సార్. కంప్లైంట్ ఇచ్చినాము, మాట్లాడినాము. ఆ తర్వాత పోస్ట్ పోస్ట్ బయట చేస్తారని గవర్నమెంట్ ఆసుపత్రి రాయచోటిలో తరలించారు. అక్కడి నుంచి వెళ్ళి చూసుకొని అక్కడి నుంచి తీసుకొని వచ్చేసారు అంతే. వాళ్ళు ఏం మాకు
ఇప్పుడు మీరు దాదాపు మీకు ఎలాంటి జీవనాధారం లేదు కాబట్టి మీరు ప్రభు ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ ఏమని ఏడుకు ఏమని ఆర్థిస్తున్నారు?
ఏమీ లేదు. ఆర్థిక సహాయం ఏదైనా చేస్తారని ప్రభుత్వాలు మేము కోరుకుంటున్నాం.
అవునా? ఓకే అమ్మా, అలా అలాగమ్మా. ఇక్కడ ఉన్నటువంటి చక్రాయపేట గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఉన్నారు. వారి గురించి, ఇక్కడ మహబూబ్ షరీఫ్ గురించి, వారి కుటుంబం గురించి మరికొన్ని విషయాల్ని వారి ద్వారా తెలుసుకోవడానికి Kadapa Vartha వాళ్ళని సంప్రదించడం జరుగుతుంది. నమస్తే బ్రదర్.
మహబూబ్ షరీఫ్ గత ఐదేళ్ళ నుంచి నాకు పరిచయం సార్. చాలా మంచి డ్రైవర్ అతను. దాదాపు ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అబ్బాయికి. ఆ, కనీసం టీ అలవాటు కూడా లేదు సార్ అతనికి. చాలా మంచి డ్రైవింగ్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ సార్.
అవును, యొక్క మామూలుగా ఈ యాక్సిడెంట్ జరిగినప్పుడు అంటే కొన్ని పత్రికలో రాశారు కదా, మహబూబ్ షరీఫే స్పీడ్ పోయినారని అన్నారు, అది అది వాస్తవమా?
సార్ అవన్నీ అవాస్తవాలు సార్. వాస్తవాలు ఏంటంటే మహబూబ్ షరీ షరీఫ్ అనే అతను కడప నుంచి మన రాయగిరి వస్తూ ఉన్నారు. అంటే గూగుల్ చెరువు మూడో కణం అంటే టర్నింగ్ తిరుగుతూ ఉండగా పైనుంచి కంటైనర్ అంటే అమ్రాన్ బ్యాటరీకి సంబంధించిన ఒక కంటైనర్ దాదాపు వంద నూట ఇరవై స్పీడ్ లో అంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి అతి వేగంతో వచ్చి ఈ ఈ కార్ని నుజ్జు నుజ్జు చేసి పోయి లోయలో పడింది సార్. ఇది వాస్తవం సార్.
ఇది అమరాన్ కంపెనీకి సంబంధించిన కంటైనర్ అది?
అవును సార్, అమరాన్ కంపెనీకి సంబంధించిన కంటైనర్ సార్ అది.
అంటే ఓ పని చేయండి, మీరు అమరాన్ వాళ్ళ ఆ కంటైనర్దే తప్పు అంటున్నారు కదా డ్రైవర్.
హండ్రెడ్ పర్సెంట్ సార్. అదే అక్కడ చూసిన ఎస్పీ సార్ వచ్చారు, అక్కడికి ఎస్పీ వచ్చారు, దాని తర్వాత డిఎస్పీ సార్ వచ్చారు, మన సిఎస్ఆర్ వచ్చారు, ఎస్ఐ సార్ వాళ్ళందరూ ఆ రోజే ఆ సోమవారం సాయంత్రం మేముగా వెళ్ళాం సార్ ఆ స్పాట్ లోకి. సార్ వాళ్ళు ఇదే మాట అన్నారు, కంటైనర్ బ్రేక్ తప్పి బ్రేక్ ఫెయిల్ అయ్యి అతి వేగంగా వేగంతో రావడంతో ఈ ఘటన జరిగిందని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు సార్ అక్కడ.
అలాంటప్పుడు మీరు ఆ అమరాన్ కంపెనీకి సంబంధించి ఇప్పుడు మామూలుగా వీళ్ళు పిల్లలు ఐదు మంది పిల్లలు ఉన్నారు కదా ఈ పిల్లలకి కానీ వాళ్ళ భార్యకి కానీ ఏదైనా ఆర్థిక సహాయం అందజేయమని చెప్పి మీరు ఒకసారి అక్కడ ఉన్న అధికారులు కానీ పోలీసులు కానీ అడగలేదా?
సార్, సార్ అక్కడ నుండి వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ఏముంటే మనం ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తాం అంటున్నారు సార్. ముందు పిఎం చేయాలన్నారు. పిఎం చేసిన తర్వాత ఇంకా ప్రతి కుటుంబంలో ఉండే వాస్తవాలు ఏంటంటే ఇంకా పోస్ట్ మార్టం చేసి ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఈ కార్యక్రమం మా మామూలుగా రెండు రోజులు సమయం పడుతుంది సార్. మామూలుగా ఇప్పుడు ఈ రోజు కానీ మార్నింగ్ కానీ మేము వెళ్తాం అక్కడికి. సో టోటల్ మీద ఇప్పుడు విషయం ఏంటంటే షరీఫ్ అనే అబ్బాయికి ఐదు మంది పిల్లలు సార్, ఒక వైఫ్. ఇప్పుడు మనం ప్రజెంట్ అతని ఇంటి దగ్గరే ఉన్నాం. ఒకసారి ఇల్లుగా ఇక్కడ మీరు చూడొచ్చు.
ఆ, ఇతనికి ఇప్పుడు అంటే ఆ షరీఫ్ అనే అతను ఏదో డ్రైవింగ్ చేసుకుంటా ఈ పిల్లల్ని భార్యలను పోషించుకుంటా ఉన్నారు సార్. ఇప్పుడు షరీఫ్ ని కోల్పోయిన తర్వాత పిల్లడుగా మీరు తమరు చూస్తున్నారు, అబ్బాయికి జ్వరము, ఆ అబ్బాయికి పరిచయమా, వీళ్ళ పరిస్థితి చాలా అంటే చాలా ఘోరంగా ఉంది సార్ ఇప్పుడు.
ఆల్మోస్ట్ అలా అనాథలే కదా పిల్లలు
చాలా వరకు సార్ ఈ పిల్లలు అనాథలు. మా యొక్క విన్నపం ఏంటంటే గవర్నమెంట్ వారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఈ విషయం మీద వెంటనే స్పందించి గవర్నమెంట్ తరపు నుంచి వీళ్ళు ఏదన్నా ఒక సాయం చేస్తారని మేమందరం ఆశిస్తున్నాం సార్.
ఓకే ఓకే, మంచి thank you. నమస్తే బ్రదర్, మీ పేరేం పేరు?
నా పేరు కరీముల్లా సార్, షేక్.
శేఖ్ కరీం. మీకు మహబూబ్ షరీఫ్ తెలుసా?
మహబూబ్ షరీఫ్ తెలుసు సార్. అతను జీపు తోలేటప్పటి నుంచి నేను అతని దగ్గర క్లీనర్ పని చేశాను. అతనంత సీనియర్ డ్రైవర్ అయితే కనుక చక్రాయపేట మండలంలోనే ఎవ్వరు లేరు. కానీ అది ప్రమాద శాతం జరిగింది కాబట్టి అది కొద్దిగా బాధాకరమైన విషయం. కుటుంబాన్ని ఏదైనా ఆదుకుంటే గనక బాగుంటది.
కుటుంబానికి సంబంధించి
ఆ కుటుంబాన్ని వాళ్ళని ఆదుకుంటే కనుక గవర్నమెంట్ కలెక్టర్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఇది వాళ్ళు కావచ్చు, ఆదుకుంటే కొంత బాగుంటది. మా విన్నపం సార్.
ఈ మంచి మిత్రుడేనా?
మంచి మిత్రుడే సార్. మేము అతని దగ్గర క్లీనర్ పని చేసినాం, అతని బండి అతని బండికి డ్రైవర్ పని కూడా చేసినాం. కానీ అతను వేగంగా వెళ్ళే వ్యక్తి కాదు. ఇంకా ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అయితే కనుక లేవు సార్ అతనికి.
ఆయనకి
ఆయనకి ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. కనీసం టీ కూడా తాగే వ్యక్తి కూడా కాదు. అంత మంచి సీనియర్ డ్రైవర్. కానీ ట్రక్కు అది ఇమ్రాన్ బ్యాటరీ ట్రక్కు వచ్చి అతి వేగంగా వచ్చి గుద్దుకోవడం వల్ల అలా జరిగింది ప్రమాదం.
మీరు ఆల్రెడీ కేసు అన్నారు, ఇచ్చి వచ్చినారా?
ఆ కేసు అది అన్ని రాశారు సార్ రామపురం స్టేషన్ లో. ఎందుకంటే కడప నియోజకవర్గం కిందకి రాదు సార్, అది రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించింది కాబట్టి రామపురంలోనే కేసు అనేది ఇది చేశాం సార్.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం మనం షరీఫ్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం సార్. ఇప్పుడు ఆ షరీఫ్ వాళ్ళ ఫ్యామిలీ అన్ని విధాలుగా ఇప్పుడు చూసాం మనము. వీళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా ఉంది, దీని ఫ్యామిలీ పరిస్థితి ఏమనేది ఎవరన్నా. అలాగే మా యొక్క విన్నపం ఏంటంటే దాతలు చాలా మంది ఉంటారు, ఎవరో ఒకరు ఈ ఫ్యామిలీని కనుక సహాయపడితే చాలా మంచి లైఫ్ ఉంటుంది, చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది, ఈ పిల్లలు రుణపడి ఉంటారు.
ముఖ్యంగా అల్లా వాళ్ళకి
ఆ, దయచేసి మా దేవుని యొక్క దీక్షలు ఎప్పటికీ సాయం చేసిన వాళ్ళు సస్యశ్యామలంగా బాగుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ప్రతి ఒక్క దాతను ఈ ఫ్యామిలీని మేలు చేయాలని మనస్ఫూర్తిగా ఆదుకోవాలని కోరు కోరుకుంటున్నాను.
ఆదుకోవాలి.
అలాగే ఇంకొక మాట, మన గవర్నమెంట్ వ్యవస్థ కూడా ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే దాదాపు ఇది సోమవారం జరిగిన ఘటన ఇది. ఇంతవరకు గవర్నమెంట్ వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఇంత పెద్ద దుర్ఘటన జరిగిన తర్వాత ఐదు మంది స్పాట్లో చనిపోయాక కూడా ఏ ఒక్క గవర్నమెంట్ వాళ్ళు దీని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. ఇది చాలా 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 అంటే చాలా లేదు సార్, ఇది చాలా అంటే చాలా అవమానమైన కరవ విషయం ఇది. దయచేసి గవర్నమెంట్ వారు తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకొని ఈ ఫ్యామిలీకి ఏదో ఒక రూపంలో ఐదు మంది పిల్లలు ఉన్నారు, ఈ ఐదు మందికి ఏదో ఒకలా సాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.